హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మీకు కొత్త రెసిపీ చూపిస్తున్నానండి. ఆవకాయతో దొండకాయ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇది మా అమ్మమ్మ గారు నాకు చెప్పారండి. నేను చాలాసార్లు ట్రై చేశాను. మీకు కూడా ఈ కొత్త రెసిపీని పరిచయం చేద్దామని చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఇలా కూడా ట్రై చేద్దాం. దీనికోసం కావాల్సినవి ఒక అర కేజీ దొండకాయలు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ బియ్యం, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే నాలుగు ఎండుమిర్చి, అలాగే మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క తీసుకోవాలండి. ముందుగా ముందుగా ఒక గిన్నెలో మనం తీసుకున్న ఒక స్పూన్ బియ్యం, అలాగే చింతపండు, అలాగే ఒక స్పూన్ ఆవాలు నానబెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాగా శుభ్రం చేసి కోసి పక్కన పెట్టుకోవాలండి. మనం గుత్తొంకాయ కూర వండుకునే ఉంటాం కదండి, అవి ఎలా అయితే కోసుకోవాలో చూడండి, అట్లా కోసుకోవాలి నాట్లు పెట్టుకొని. చూడండి, నేను ఆల్రెడీ కోసినవి నేను మీకు చూపిస్తాను. ఇట్లా కోసుకోవాలండి నాలుగు బద్దలాగా. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ పోసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా పోసుకోవాలండి. స్టవ్ మీద పెట్టి ఒక మూడు విజిల్స్ లో ఫ్లేమ్ మీద వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారపుచ్చాలి, తీసేయాలండి. గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న నాలుగు ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ పోయాలండి. తీసుకున్న ఎండుమిర్చి అలాగే హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని వేపి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ చల్లారి మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలండి కచ్చాపిచ్చిగా చూడండి. అలాగే మనం తీసుకున్న బియ్యం, అల్లం, పచ్చిమిర్చి వేసి అవి కూడా ఒక ముద్దలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి కూడా పక్కన పెట్టి ఒక గిన్నెలో ఓ నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలండి. తాలింపు వేసుకోవాలండి. మినప్పప్పు, శనగపప్పు వేసుకుని అలాగే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలండి. తాలింపు వేగాక దొండకాయ ముక్కలు కూడా వేసుకుని పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి తిప్పుకోవాలండి. అలాగే మనం తీసుకున్న చింతపండు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకుని అది కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. అది కొంచెం చిక్కబడే వరకు దాన్ని తిప్పు తిప్పుకుంటూ చిక్కబడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అది కొంచెం చిక్కబడుతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి, ఇంగువ ముద్దని అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యం, పచ్చిమిర్చి, అల్లం ముద్ద అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. చూడండి, మనం వేసిన మిశ్రమాన్ని తిప్పుకుంటూ ఉంటే అది కొంచెం చిక్కగా కనిపిస్తుంది మీకు. మీరు చూసినట్లయితే ఇది బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇది బాగా చిక్కబడింది. కొంచెం ఉప్పు కారం అది చూసుకోవాలండి. కొంచెం చిక్కగా ఉండగా దింపుకోవచ్చండి, ఎందుకంటే అది మనకు తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే మనం ఆవాలు తీసి ఆవాలు మిక్సీ పట్టి కొంచెం నూనె చుక్క వేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండి ఏదైతే కలుపుకున్నామో ఈ ఆవ చల్లారిన తర్వాత వేసుకోవాలండి, లేకపోతే కూర అంతా చేదైపోతుంది. చూడండి, నేను చల్లారిన తర్వాత కూరలో వేసి తిప్పుతున్నాను. అలాగే కలుపుకుని ఆవపిండి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఫ్రై కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి, మీరు మళ్ళీ వదలకుండా చేసుకుంటారు ఇది. అలాగే మళ్ళీ కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మా channel. Like and please subscribe and like.